Hi friends, welcome to my channel. ఇదైతే మాది ఫస్ట్ లాంగ్ వీడియో ఫ్రెండ్స్. అసలు ఇలా టాపిక్ ఏంటిదంటే మా మమ్మీ ఎలా మామిడికాయ పచ్చడి పెడుతుంది. ఇప్పుడైతే మా మమ్మీ ఏం చేస్తుందో చూద్దాం. మమ్మీ ఏం చేస్తున్నా?
హాయ్ ఫ్రెండ్స్, ఇది ఫస్ట్ మా లాంగ్ వీడియో ఫ్రెండ్స్. మామిడికాయ పచ్చడి స్టార్ట్ చేస్తున్నాం. పచ్చడి పెట్టే ముందు కడగాలి కదా, అందుకే కడుగుతున్నాం. కడిగినాక ముక్కలు కట్ చేద్దాం.
మా డాడీ అయితే ఇప్పుడు కట్ చేస్తుండు ఫ్రెండ్స్. మా అమ్మ అయితే తుడుస్తుంది, ఎందుకంటే మా మమ్మీకి కట్ చేయరాదు కాబట్టి మా డాడీ కట్ చేస్తుండు. డాడీ హాయ్ చెప్పు.
Hi friends.
తిని దాంట్లో వేయకు నాని, మళ్ళీ పక్కకి. ఎప్పుడైనా మా అత్తమ్మ మా అమ్మ పెట్టేది ఫ్రెండ్స్,
నేను కట్ చేసి
వద్దు వద్దురా, వద్దు, నీకు కడిగి రాదు.
ఈసారి మా సొంతం పెడుతున్నా. డాడీకి వస్తలేదు. మా గౌతమ్ అల్లరి చూడు, ఏ చెయ్యి కట్ అవుతుంది.
ఆగు. నువ్వు అట్లా చేయి, కట్ చేయి. చేయి తిరుగుతుంది, చేయి తిరుగుతుంది నాన్న.
నువ్వు కట్ చేయద్దా, నేనైతే కట్ చేయొద్దా?
డాడీకే చేయడం వస్తలేదు అసలు.
మా తమ్ముడికి అయితే కట్ చేయాలని ఉంది ఫ్రెండ్స్.
మొండిగా.
కరెంట్ లేదే, ఆ ఛార్జింగ్ లైట్.
అవును కదా, అందుకే ఫ్యాన్ తిరగట్లేదు, కూలర్ తిరగట్లేదు అని చూస్తున్నా.
ఇంకెన్ని ఉన్నాయి?
హాఫ్ హాఫ్ ఉన్నాయి, ఇంకొకటి ఉండాలిగా,
ఉందా ఇంకోటి?
ఇంకొకటి ఉండాలి.
గౌతంగాడే తీసిండు చూడు, వెనకాల పట్టుకుండు.
నేను ఇయ్యలే, నేను ఇయ్యలే,
గౌతంగాడే తీసిండు
నేను ఇయ్యలే. ఓ నేను అక్కడనే పెట్టినా, నేను ఇయ్యలే.
చూడండి ఫ్రెండ్స్, ఆట పట్టిస్తుండు మా మమ్మీ మా డాడీని.
ఇవే కావచ్చు మమ్మీ, లేవు ఇక.
ఉందే గౌతమ్, ఇప్పుడు చూసిన నేను. గౌతమ్ ఇయ్యి
ఉందా నాని?
లేదే.
చూడండి ఫ్రెండ్స్, వెనకాల పెట్టుకుండు.
ఏ దూరం చెయ్యి పైకి ఇట్ట పెట్టు, కిందికి రానియకు, నేను పట్టుకుంటలేను మళ్ళీ.
పెట్టిన
మా తమ్ముడు ఫ్రెండ్స్, మా తమ్ముడు తీట తీట చేస్తుండు,
నువ్వే తీయదా?
అన్నీ అంటుంటాను ఫ్రెండ్స్.
మాటకు మాట
అన్న కాదురా.
గౌతమ్ ఇయ్యి
ఈ నాన్న నిజంగా తీసినావా?
నిజంగా తీసిండు. అంగో దొంగ దొంగ దొంగ.
కోతి నాకు ఇచ్చింది, నీకు ఇచ్చేసి
అబ్బో మస్తు అల్లరి చేస్తాడు ఫ్రెండ్స్.
అబ్బా
ఇట్నే ఇంట్లో అన్నీ
తీటోడు.
పైకాను.
మా ఇంట్లో అయితే తీటోడు నెంబర్ 1. మా ఫ్యామిలీలో తీటోడు ఫ్రెండ్స్ నెంబర్ 1.
నువ్వు తిండి పోదు మన తీయటం అంటే
అమ్మో నీలాగేం కాదు.
ఇద్దరు ఇంతే సమ్మర్లో కొట్టుకోవడమే, తిట్టుకోవడం.
ఎన్ని తెచ్చినావు అమ్మి?
సగం కూడా కాలే.
అనుకున్నా.
చెయ్యి దూరం పెట్టినాను, ఇట్లా పెట్టేసి.
వెచ్చి కొడితే తిరుమల ఇలా కొడతట్టుంది.
లోపల పడి ఉరుకుతుంది ఇక.
తేవాలి పోయి. తెస్తావా తిరుమలగిరిలో పడితే?
తెస్తాడు హీరో, హీరో తెస్తాడు.
ఆ లోపల ఇలా పడితే పోతా, లోపల ఇలా పడితే పోతా. ఎట్లనే స్విమ్మింగ్ పెట్టి వస్తుంది.
ఇంకా లాస్ట్ ఒకటే ఉంది ఫ్రెండ్స్. డాడీకి గౌతమ్ అది. ఇంకా ఉన్నాయా అమ్మా? ఇంకా రెండు. ఇప్పుడు ఇక్కడ ఉందా గౌతమ్ ఇంకోటి? ఓ అదే అనుకుంటా లాస్ట్. అమ్మయ్య, ఇదొక పెద్ద కష్టం కదమ్మి కట్ చేయడమే.
తినేటప్పుడు ఇష్టం.
ఎస్,
కష్టం.
కట్ చేసేటప్పుడు కష్టం, తినేటప్పుడు ఇష్టం. మేమైతే ఈ జార్లో పెడతాం ఫ్రెండ్స్ పచ్చడి అయితే. ఈ ముక్
అయిపోయినాయి అని
అయిపోయినా ఫ్రెండ్స్,
అయిపోయినాయి అని చెప్పేసి ఇక కట్ చేయడం
అయిపోయినా ఫ్రెండ్స్,
చెప్పిండుగా ఇంకేంది.
అయిపోయినాయి.
కట్ చేయడం అయిపోయినా ఫ్రెండ్స్.
మా అమ్మ తుడుస్తుంది ఇంకా. ఇది లాస్ట్ పీస్ అయిపోయి ఖతం హోగయ్య.
అయిపోయినాయి, పెద్ద పని అయిపోయింది ఇక.
అమ్మయ్యా,
నాది ఉంది ఇక.
ఇప్పుడైతే మా మమ్మీ తుడ్చాలి ఇంకా. మా మమ్మీకి ఏంది ఇంకా.
అమ్మయ్య, పెద్ద పని అయిపోయింది ఫ్రెండ్స్. తోడడం అయితే అయిపోయింది.
ఇప్పుడు ఏం చేయాలమ్మి?
నేను చేస్తా చూడు.
సరే అమ్మి, ఇప్పుడైతే అన్నీ అయిపోయినాయా?
అయిపోయింది.
మమ్మీ ఏమేమి కలుపుతున్నా?
ఇలా ఫస్ట్ ఆయిల్ కాగబెట్టి ఆ చల్లారేలోపు ఈ ముక్కలకు మెంతి పొడి, జీరా పొడి, ఆవాల పొడి, ఎల్లిపాయ ముద్ద వేసి కొంచెం ఆయిల్ పోసి పక్కకు పెట్టుకుందాం ఆ చల్లారలోపు. చల్లారాక ఆయిల్ మొత్తం మన ఇప్పుడు ఈ నూనె ఎట్లుందో అది అట్లా కావాలి. ఈలోపు ఇది ముక్కలకు పడుతుంది.
ఇప్పుడు అది వేడిగా ఉందా?
అది కాలుతుంది, వేడిగా ఉంది. బాగా ముక్కలకు పట్టాలి. కలపడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఆయిల్ చల్లారిందా చూద్దాం. పక్కకు పెట్టేసి చల్లారింది. ఆయిల్ చల్లారిందో చూద్దాం ఫ్రెండ్స్. చల్లారింది, చల్లారింది.
చల్లారిందా అమ్మి?
ఇప్పుడు ఇలా అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఎల్లిపాయ మసాలా ఒకటి ఒకటి, అది ఇలా కలుపుకుందాం. ఆయిల్లో కలిపేసి బాగా చల్లారాలి. చల్లారినాక ఇది ఇలా కలపాలి. కలిపి ముక్కలకు పట్టియాలి.
మొత్తం వేసినావా? మొత్తం వేసినావా ఇంకా?
వేసిన, మొత్తం వేసుకోవాలి.
Mix mix.
బాగా కలిపి ఇది ముక్కలకు పట్టిద్దాం. దీంట్లో వేసి బాగా కలపాలి. ఇది బాగా కలపాలి. ఇట్లా బాగా కలపాలి.
వావ్ ఫ్రెండ్స్, చూస్తుంటేనే ఊరిలు వస్తున్నాయి ఫ్రెండ్స్.
అవునా? మంచి స్మెల్ వస్తుంది కదా.
బా.
తినాలనిపిస్తుందా ఇప్పుడే?
ఎస్.
కలపడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు జాడీలకు తీసుకుందాం.
ప్లాస్టర్ చేసిన.
అమ్మో, ఇంత బరువు ఉంది.
ఒకసారి నేను పట్టుకున్నాను. అట్లా కాదు.
ఎండేసి ఉంచాలమ్మి.
1 వీక్ తర్వాత తీయాలి. ఇప్పుడు మస్తు ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్.
మమ్మీ చేసిందా?
జాడీలకు ఎత్తడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్.
మొత్తం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇంత అయితే అయింది ఫ్రెండ్స్, బాగానే అయింది. మేమైతే కొన్ని పెట్టినాం. ఎన్ని ఉన్నాయి అమ్మ ఇప్పుడు
ఇక 10.
మామిడికాయలు? 10.
దీంట్లో అన్నం కలుపుకుంటే సూపర్ ఉంటుంది.
గౌతమ్ దా. బబ్బు.
ఇట్లా కలుపుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్ లాస్ట్కి.
అన్నం కలిపిన మా పిల్లలకి పెడతాను ఫ్రెండ్స్. గౌతమ్,
స్టార్ట్.
టేస్ట్ ఎలా ఉందో చెప్పు. బాగుందా?
చూపి ఎట్లుంది గౌతమ్?
దా బాబు. సూపర్ ఉంది.
సూపరా?
దా. పెడుతున్నా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు టేస్ట్ చేస్తున్నా.
బాగుందా? నీకు పెడతా.
సూపర్ ఫ్రెండ్స్, టేస్ట్ చాలా బాగుంది.
బాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది.
బాగుంది ఫ్రెండ్స్.
బాయ్.
మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి ఫ్రెండ్స్. బాయ్.
బాయ్.